కనకమ్మ ఏం కూర వండుతున్నావు?
చిక్కుడుకాయ కూర, బెండకాయ ఎప్పుడు
హైదరాబాద్ ఎప్పుడు పోయేది?
సాయంత్రం,
హైదరాబాద్ పోతున్నాం అండి.
లేదంటే రేపు.
ఈరోజు వెళ్ళిపోతున్నాం అండి, రేపు కాదు ఈరోజు వెళ్ళిపోవాలంతే. ఈరోజు పొద్దున్నే వెళ్ళిపోదాం అనుకున్నాం, ఆగిపోయినాం. ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నాం అండి. ఎందుకు రెండు కూరలు? కూరగాయలు వేస్ట్ అయిపోయానా?
ఇంకెందుకు మరి పట్టుకెళ్తాం అంతే.
అంతేలే, మళ్ళీ పడేయడమే.
పడేయటం, అవి ఎండిపోవటం, పాడేయటం వేస్ట్. ఆ పిల్ల ఉండటం వల్ల కొంచెం కొంచెం చేసిందమ్మా, సంతోషం.
నీకు అట్లా ఒక మనిషి ఉంటే హెల్ప్ అవుతుందిలే.
రేపు నువ్వు తినేసి కూర్చుంటే కదా బిర్యానీ చేసుకుంటే అన్ని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మూలు అన్ని గిల్లమంటే అన్ని గిల్లాలి.
కనకమ్మ నేను గిల్లనా? నీకు నిమ్మకాయల పచ్చడి పెట్టుకునేటప్పుడు నేను అన్ని నిమ్మకాయలు కోయలేదా కనకమ్మ? నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఆదుకోవట్లేదా?
బాబోయ్ చేసావమ్మా, చేసావు, ఇంక మాట్లాడకం పోయి వదిలే వదిలే వద్దు వదిలేమ్మా
మరి ఎందుకు చెప్పు, నన్ను అర్థం చేసుకో ఎందుకు నువ్వు? ఇవన్నీ లోపల పెట్టే ఇంక మరి ఊరికి పోతున్నాం కదా,
చేసేస్తా. ఇగో ఇక కడుక్కోవాలి కదా,
కడిగే మరి అన్నీ.
కడిగేసి
ఇంక ఎండాకాలం వస్తే ఇక్కడ ఉండలేమేమో కదా.
నీకు తెలీదా ఉండలేమని? మళ్ళీ ఉండలేమేమో అని చెబుతున్నావు.
అంటే నువ్వు పెద్దదానివిగా, నీకు తెలిసిద్ది కదా, అందుకు అడిగిన.
నువ్వు చాలా బుల్లెడు కూసుడు.
పెద్దదానివి అంటే అసలు ఒప్పుకోవు.
ఫోన్ చూడు ఎవరితో కలుపమ్మ ఒకసారి మూత ఏమో దీని మీద
మాడిపోతున్నాయి చూడు ఇవి.
ఇచ్చి నన్ను పెట్టమని చెప్పు గంట గంట
దీంట్లో ఉప్పు కారం ఏమన్నా వేసేది ఉందా? ఇదే గిన్నె దొరికిద్దా నీకు వంట వండడానికి?
అవ్వ తెచ్చిందమ్మా, తెచ్చాను నేను వండేస్తున్నాను.
ఇంక వేరే గిన్నె దొరకదు నీకు.
లేవు నువ్వేంటి పడుకున్నావు వెళ్ళి ఏపుతున్నావు అంటే లెగిసి
కాదు అయ్యి కాలిపోతున్నాయి అని మళ్ళీ ఎందుకు కూర డిస్టర్బ్ చేసుకోవడం. అసలే హైదరాబాద్ పోతున్నాం, పోత పోత కొంచెం కడుపు నిండా తినిపోతే ట్రైన్లో ఏ బాధ ఉండదు.
చాలా యాక్షన్ చేస్తున్నావు. అబ్బో
అది తిప్పే ఆల్రెడీ. కారం ఉప్పేసానా?
నువ్వు యాక్షన్ చేసి అయితే ఒళ్ళు మంట.
నేను ఇదిగో పని చేస్తా అన్నప్పుడు చేయనివ్వవు, చేయనన్నప్పుడు మాత్రం ఓ చేయడు చేయడు అంటావు. చికెన్ కూర ఉంది ఇంకెందుకు ఇది వండుతున్నావు మళ్ళా?
ఏమో అవ్వాలి వండమంది అది. ముందేమో తలకాయ కూర తెస్తానని చెప్పిందమ్మా, సరే అన్నాను. నువ్వు అని సాయికి పప్పు అన్నాను. మళ్ళీ మీరు ఇద్దరు ఇక్కడ ఏం ఊహ చేసుకున్నారో నాకు అర్థం కాదు, మరి మారిపోయారు.
అమ్మో, నేను తలకాయ కూర తెచ్చేది ఉంటే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు డబ్బులు ఇవ్వండి తీసుకొస్తా అని చెప్పిన.
మరి అది అదేముంది నన్ను ఇమ్మందా?
మీరిద్దరు ఏం చేసిండ్రంటే
మరి రేపు అక్కడ ఏది పెడతాం? పదివేలు పట్టు చీర పదివేలకి ఇదిగో ఆరు ఏడు వేలు ఉన్నాయి,
మీరిద్దరు మీరిద్దరు ఏం చేసిండ్రంటే నా మీదకి వేసిండ్రు ఫిట్టింగు.
మూడు వేలు నువ్వు మహా పెట్టేస్తే కడుగు.
ఇగో నీ వెళ్ళిపోతే నువ్వు వంద రూపాయలు తలకి కూర నాకు కొనలేకపోయావు కదా, ఇంకెందుకమ్మా?
నేను ఆగిపోయా.
నువ్వు
నిన్నే చెప్పాను నీకు డబ్బులు లేవమ్మా చాలు అని, మళ్ళీ మళ్ళీ తెచ్చి వండేస్తాను, నేను ఏం చెప్పాలి?
బెండకాయ ఏం పప్పులు కనకమ్మా?
శనగపప్పు
శనగపప్పు, బెండకాయ శనగపప్పు కూర అండి ఇది.
ఏంటి కనుకమ్మా ఇది ఇక్కడ ఇలా పెడితే దోమలు చీమలు బెల్లం కాయలకి బెల్లం
అయ్యో బెల్లం.
మరి అన్నీ తీసాను కూరగాయలకి, కూరగాయలకి అన్నీ తీసానమ్మా.
పెడతారా?
ఆహా, కవర్లో ఎందుకు కట్టినావు అవి గారెలు?
బయటకు పట్టుకెళ్తున్నాను కదా మరి, హైదరాబాద్ వెళ్తున్నాం కదమ్మా.
ఛీ,
ఆ, ఊరి తీసుకోవడానికి కట్టినావా?
చీ అంట చూడు, ఓ దాంట్లో వేసి తినేద్దాం, ఒక కంచంలో పెట్టు.
నేను తిన్నమ్మా గారెలు.
ఇంకా అమ్మమ్మ మీద నీళ్ళ దాని మీద అది పెడతావేంటే బాబు, కంచం మోతాయమంటే బయట ఆ బాత్రూమ్ తలుపు తీకమ్మా, నీకు దండం పెడతాను కదా.
తల్లి తల్లి తల్లి.
ఒకటి రెండు గారెలు తినేవరకేమో ఆశ మీకు, తిన్న తర్వాత ఆశ పోయింది.
మీకు అనుకో, అది అడిగింది బిడ్డ అడిగింది కదా అని చేసి
అదే మరి, ఆ మీకే ఇద్దరే కదా తిన్నది.
వద్దా?
ఆ గారెలు చూస్తేనే నాకు తినాలనిపించలేదు అసలు.
బాక్స్లో పెట్టి ముళ్ళు అవి ఇప్పేసి బాక్స్లో పెడితే తినొచ్చు.
అదే ఇక్కడ పెట్టాను.
మెల్లిగా మరి మాట్లాడితే వీడియోలకి రెడీ అయిపోతాడు.
అను ఇంకా తిండికి కూడా రెడీ అయిపోతాడని.
ఇది ఉడకలేదు కదా అందుకు నువ్వు ఆగావు.
నీ నోటి నుంచి ఇని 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 నా చెవులకు కూడా బోర్ వచ్చింది, కానీ నీ నోటికి మాత్రం బోర్ రాలా. కొంచెం నూనె ఎత్తే ఉడుకుతాయి అవి. నూనె
మాటకు వాటకు నూనెలు ఎక్కువ తినకూడదు.
కనకమ్మ, నాకు నెయ్యి ఇవ్వా?
మరి ఉడకాలి కదా అవి.
నెయ్యి ఇవ్వా?
ఇవి డబ్బులు ఇవి ఇస్తాను.
డబ్బులు నీకు వెళ్ళగానే పంపిస్తాను.
ఏ బ్యాంకులో ఫోన్పేలో వేస్తావా?
ఆ, పంపిస్తాను.
అంత అంత కొలుస్తాను. ఏది మరి చేసా చూసుకో ఎక్కడన్నా. మరి నేను తెస్తే ఆవిడ చెప్పిందిరు కదా, నిన్నే చెప్పేస్తాను.
హాఫ్ కిలో ఉండాలి కరెక్ట్గా, ఒక ఇంచు తగ్గినా ఊరుకునేది లేదు.
నువ్వు ఒక రూపాయి కనుక ఒక వంద తర్వాత ఎత్తానంటే కుదరదు తెలుసా.
మళ్ళీ ఐదు వందలు ఐదు వందలు.
నాకే లింకులు పెడుతున్నావా నువ్వు? ఓయమ్మో
నెయ్యి బయట ఐదు వందలే, నువ్వు వెయ్యి రూపాయలు పెట్టి ఎందుకు కొంటున్నావు?
కొన్నానమ్మా, మంచిది బాగుందమ్మా, స్మెల్ బాగుంది. బయట చూడు ఎలా ఉంది, స్మెల్ లేదు. ఈ గుయికే తక్కువ అనుకుంటున్నావా? అందుకే కదా నేను పట్టుకెళ్తానంటుంది.
టేస్ట్ చూసిండ్రా ఇద్దరు?
ఇద్దరు మరి చూడలేదా? మీ ఇద్దరు చూసాం, చాలా బాగుంది.
స్మెల్ చాలా బాగుంది.
అది కాసిందయ్యమ్మా. ఇయ్యో కవర్లో వేసేస్తే పట్టుకోవచ్చు అన్నాను.
చేస్తానమ్మా తల్లి, రెండు నిమిషాలు రిలీఫ్ ఇవ్వమ్మా.
అలాగే అమ్మా.
పొద్దున్న లేచి నుంచి అలా బేబీ.
ఇంకెందుకు ఇప్పుడు ఊరికే కానీ ఎంత ఉపేక్ష చేస్తున్నావు మళ్ళీ ఉడకవు కదా.
పప్పులు వేస్తే టేస్ట్ ఉంది అందుకు. మొన్న వేసినావు కదా, కొంచెం పప్పులు అంటే బాగుంటాయని వేసిన.
ఎంత బాగా కవరింగ్ చేస్తావో. నీకు తగులుతే దాయద్దు.
బ్లూటూత్ ఇవ్వా ఒకసారి. హలో, బ్లూటూత్
ఇమ్మను దాసేస్తాడు.
ఎక్కడ?
ఆ ఫ్రంట్ జిప్
అమ్మా చూసుకో, బాక్సులు చూస్తే దాంట్లో కొలుతా కొలుతాను.
కొలుసుకోండి. అట్లానే నాకు కూడా ఒక బాక్స్లో పెట్టేయండి.
నువ్వు దాని సంఖ్య నాకు, నా సంఖ్య నాకు సరిపోను. అది కాదు పట్టడానికి పోవడానికి.
నాకేం వద్దులే అమ్మ తల్లి, ఏడ్చుకుంటూ ఎందుకు. అసలు నేను నెయ్యే తిన్నాను, ఇష్టమే కానీ అది, కానీ తిన్నాను తొందరగా.
కింద నువ్వు కాలు తొక్కేస్తున్నావు.
ఒక్కసారి టేస్ట్ తగిలిందా ఇంక వదిలిపెట్టను దాన్ని. ఒకసారి టేస్ట్ చూద్దాం తీ.
చూపించను, అయిపోయింది నెయ్యి, నెయ్యి అయిపోయింది.
చూపించవా? సరేలే. నెయ్యి అయిపోయిందా? నిన్నేమో నెయ్యి లేదు ఇంట్లో, ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చిన వాళ్ళ ఇంట్లో అన్నావు, ఈరోజేమో అయిపోయిందంటావా? దాచిపెట్టుకో కనకమ్మ.
ఇప్పుడు ట్యాబ్లెట్ ఇచ్చారు, మళ్ళీ వారానికి ఒకసారి వేసుకోమని. జాగ్రత్తగా తెచ్చాను, మళ్ళీ లేదు ఇక్కడ. సాయిసు
కింద పడ్డేమో చూడు,
ఏది కింద అన్ని శుభ్రం చేస్తుంది కదా.
కిందనే పడతాయి, ఇంకేటి పోతాయి. టాబ్లెట్లు ఏదేదో బాక్స్లో ఉండాలి.